మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అయిన కారుమూరి వెంకటరెడ్డి గారిని ఈరోజు తెల్లవారుజామున 7 గంటలకి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది ఏహ్యమైన చర్య. ఎందుకంటానంటే ఇది కేవలం రారావారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఒక చేతగాని దద్దమ్మ ప్రభుత్వం నడిపిస్తున్న ఈ అరాచక పాలనని మేము కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఈరోజు కారుమూరి వెంకటరెడ్డి గారు దేని గురించి అరెస్ట్ చేశారని అడిగితే, ఏవీఎస్ఓ సతీష్ గారు అనే టీటీడీ అయిన వ్యక్తి అయిన అతన్ని అనుమాన స్థితిలో చనిపోతే అది రైలు పట్టాల మీద పడేస్తే దాని గురించి అతను ప్రశ్నించినందుకు, ఇది ప్రభుత్వ వైఫల్యం పరంగానే ఇది హత్య జరిగింది కానీ అది కావాలని జరిగింది కాదు, ప్రభుత్వ హత్య అని చెప్పేది డైరెక్ట్గా ఆయన చెప్పాడు. అయినా ఈరోజు ప్రశ్నిస్తే నొక్కేస్తా, ప్రశ్నించే గొంతు నొక్కుతున్నారు. దేని గురించి అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనని ప్రశ్నించేది ఎవరు వైసీపీ కార్యకర్త అయినా నాయకుడైనా ప్రశ్నిస్తే వాళ్ళు రెడ్ బుక్ రాజ్యం అవలంబిస్తున్నారు. దీనికి ప్రతిఫలం అనేది రెట్టింపుగా రేపు ఉంటుంది. మీరు ఆలోచించుకోండి. ఇవాళ ఏదో మేము సునకానందం పడుతున్నాం, మేము ఏదో చేసేస్తున్నాం అని దద్ద ఏదో సంకలు గుద్దుకుంటున్నారు కదా నాయకులు. రేపు అనేది ఒకటి ఉంది, దీనికి గట్టిగా సమాధానం అనేది గ్యారంటీకి ఇస్తాం మేము. ఈరోజు వెంకటరెడ్డి గారు ప్రశ్నించారని గొంతు నొక్కేశారు. ఇంకో రేపొద్దున ఇంకో వెంకటరెడ్డి గారు వస్తారు, రేపొద్దున ఇంకో వ్యక్తి వస్తాడు. ప్రశ్నించే గొంతు అయితే ఆగదు, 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 ఆగదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం మేము. ఈ ప్రభుత్వాన్ని తుంగలో తొక్కేదాకా ప్రశ్నిస్తూనే ఉంటాం. వీళ్ళు చేసే అరాచక పాలన గురించి ఈరోజు మొన్న జోగి రమేష్ గారి గురించి ఈ విధంగా ప్రశ్నించారని ఈ విధంగా చేశారని జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. ఈ రోజు కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. రేపు పొద్దున ఇంకో నాయకుడిని అరెస్ట్ చేస్తారు. ఎంతమంది నాయకులను అరెస్ట్ చేస్తారు? ఈ విధంగా మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అవలంబిస్తే మీరు భయపడిపోతారనుకుంటున్నారు ఏంటి? రెడ్ బుక్ రాజ్యం కాదు, బొంగు రాజ్యాంగం కాదు. అసలు నీ రెడ్ బుక్ రాజ్యాంగం ఎవడరా భయపడేది? ఎవడరా భయపడేది రెడ్ బుక్ రాజ్యాంగానికి? నువ్వు భయపెడితే భయపడిపోతారంటారా? ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగానికి తొంగలో తొక్కేస్తారు ఎవడైనా సరే. రేపు పొద్దున ఇదే రాజ్యం కాదు, రేపు ఉంటుంది అది కూడా డిజిటల్ రాజ్యాంగం వస్తుంది. ఉచ్చ ఉచ్చ పడిపోద్ది ఒక్కొక్కడికి. ఎట్టుంటుందంటే, ఎందుకు పెట్టుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో, ఎందుకు పెట్టుకున్నాం ఈ కార్యకర్తలతో, ఎందుకు పెట్టుకున్నాం ఈ నాయకులతో, ఎందుకు పెట్టుకున్నాం ఈ జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు పెట్టుకున్నాం రా బాబు అనే ఒక మీ దాంట్లో నుంచి ఒక భయం అనేది మేము తెప్పిస్తాం. అది ఈరోజు మీరు అనుకుంటున్నారేమో ఏదో మేము రెడ్ బుక్ రాజ్యాంగం అవలంబించేసాం, చేసేసాం, అది చేసామని. ఏ ఒక్కడు కూడా భయపడట్లా, ఇంచు కూడా మా ఎంట్రిక మీద ఉన్న బొచ్చు కూడా పీకలేరు. మీరు అందరూ అనుకుంటున్నారేమో. అరెస్ట్ చేయండి, ఎన్ని రోజులు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేయండి. అరెస్ట్ మేము సిద్ధమే ఉన్నాం. ఇక్కడ మేము దేనికైనా ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు రెడీగా ఉండండి, మేము రెడీగానే ఉన్నాం. దేనికైనా సంసిద్ధమే. ఇది సిద్ధం, మేము సిద్ధం, సిద్ధంగా.